పద్యాలు ఒకనాడు తీసుకుపోయి అది ఏదో ఎక్కువ వేసి మొత్తం మర్చిపోయినట్టు మన పని. ఇప్పుడు మీరు ఆ పాట వేరే పాట కొత్త పాటలు పాడాలనుకున్నాను, మీరు మీకు ఒక పా మంచి మాట చెప్తున్నాను. గల్లీ చిన్నది గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది.
గల్లీ చిన్నది గరీబోళ్ళ
మీరు కూర్చోండి, మరి కోరస్ ఆయన పక్కన. గల్లీ చిన్నది గరీబ చేయబట్టకు మంచి మంచిగా ఉన్నది, దాన్ని ఏమనకు ఇంకా సార్. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు పిల్లి కొట్ల కన్నా చిన్నగున్నాయో.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కొట్ల కన్నా చిన్నగున్నాయో గల్లీ చిన్నది.
ఆ ఇళ్ళ కన్నా మేలురా, ఆ ఇళ్ళ కన్నా మేలురా, పలకునామ పండురా, అవి పాత రైలు డబ్బలో పడా ఉన్నవేందిరా.
పలకునామ వాళ్ళున్న ఇల్లు కన్నా చిన్నగున్నాయో గల్లీ చిన్నది, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు పిల్లి కొట్ల కన్నా చిన్నగున్నాయో మళ్ళీ చిన్నది.
కలిగినొల్ల కాలనీల వరద మురుగు నీళ్లురా, కలిగినొల్ల కాలనీల వరద మురుగు నీళ్లురా, వీళ్ళ నల్ల పైపుతోని బియ్యం అందుకుంటదో.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు పిల్లి కొట్ల కన్నా చిన్నగున్నయో తల్లి చిన్నది.
ఎత్తు మనిషి సుట్టమై కొత్త ఇంటికి, ఎత్తు మనిషి సుట్టమై కొత్త ఇంటికొస్తరా, పైన కడుప పనకు తగిలి నెత్తి మంచి మైకులు. ఎత్తు మనిషి సుట్టమై కొత్త ఇంటికొస్తరా, పైన కడుపు పనకు తగిలి నెత్తి బొక్కి కడతదో. Best best. సాంపెదల్లి ముగ్గులేయ, సాంపెదల్లి ముగ్గులేయ సాన కోరికుంటది, రంగు రంగు పూలు తెచ్చి అమ్మను బతుకమ్మను అందంగా అలంకరించే తపన ఉంటది. అంత కోరికున్నా సాంపదల్లి ముగ్గులేయ సాన కోరికుంటది, పుట్టమను తెత్తమంటే పట్టము లేడుంటవి, పుట్టమన్ను తెత్తమంటే పట్టము లేడుంటవి. వెనకట ఉస్మానియా యూనివర్సిటీలో తాటి చెట్టంతా పుట్టలుండేటివట. ఆ పుట్టలున్న ఆ పుట్టలున్న తావులన్నీ ఎవడు ఎత్తుకెళ్ళే అడగరు.
వాళ్ళున్న ఇల్లు పిల్లి కొట్ల కన్నా చిన్నగున్నయో.
దరువాదలిరుపు దగ్గర జరుపి కట్టుకుంటారా, జర కోడి జర లావు ఉన్న కోడి పుంజు దూర సంసజిస్తదా. వాళ్ళ ఇంటిలో ఫ్యానున్నది, విమానపు మోతున్నది, ఆ సప్పుడచ్చ డప్పు ఫ్యాను ఎప్పుడు ఊసి పడుతుందో. వాళ్ళ చేతికి వాచుంటవి, సెల్లులరిగి ఉంటవి, చేతికి వాచుంటవి, సెల్లులరిగి ఉంటవి, టయమెంతని అడిగినప్పుడు తలలు తిరుగుతుంటాయి.
వాళ్ళ ఇంటిలో ఫ్యాన్ ఉంటది, విమానపు మోతుంటది. ఆ సప్పుడొచ్చే డొక్కు ఫ్యాను ఎప్పుడు ఊసిపడుతుందో. వాళ్ళు ఉమ్మరాని కేగలేక ఏసి తెచ్చుకుంటారు. అది ఏసీ అని అంటే అది ఎవడో సెకండ్ హ్యాండ్ది చౌక ధరకు ఇస్తే తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే అది వానకాలం మూల పొట్టుకు ఓల నీళ్లు రాలుతుంటవి. తిరుగుతున్న దోమలన్నీ ఏసీలకు పోతవి. చెట్టు బిల్ల పెట్టిన అది బయటికి రాకుంటవి. ఏది చూసినా పేదల బతుకుల బందెరా. ఈ ఎదుగుతున్న ఈ ఎదుగుతున్న సంపదంతా ఏడి పోతదని అడిగితే అదే తల్లి బతుకమ్మకు అమ్మ శాంభవి, అమ్మ శాంభవి తుమ్మ ఇద్దాసు స్తుతించే అమ్మ ఈశ్వరిని నాడు వీర బ్రహ్మమే పొగిడే కొరక విసిద్దప్ప మన ధర్మపురి శేషప్ప ఏమి చెప్పేనంట. ఎవరు చెమట తీస్తారో వాళ్ళే దేవతలురా. ఎవరు చెమట ఎవరు చెమట తీస్తారో వాళ్ళే దేవతలురా. ఆ సద్దసేను ఆ సద్దసేను పాల పిట్ట పొలసం ఆ సద్దసేను పాల పిట్ట ఈ పల్లె పడచులొస్తే అవి పాటలు కలుగుతాయి. ఈ goreti venkanna లాంటి కవిని ఎవరు ఎవరు నేర్పిరంట? ఆ సున్నాసేను, సద్దాసేను, తైలసేను, ఆర్కసేను, రాగి కంకి, ఒడిపిల్లు, గునిగలు, ఎడిసెలు, బందాకులు, తుంగ ఉస్త, తూటి కూర, తాటి తేగ ఇన్నైతే కవిత్వము అల్లుకుంటావు గాని ఎగిరే దరువును నీవు ఎట్లా తెచ్చుకుంటావంటే ఊరిలో వెనుకటి తాతలు కొట్టిన తప్పు డబ్బు ఈ దరువులకు ఎంకన్నా నేను నేర్చుకున్న దరువు అక్కడ పానం ఉంది ఇక్కడ. అది కత్తి పెట్టిన గాని ఆ కత్తి పెట్టిన గాని కలిసిన బంధం తెగదురా. కడుపులో ఉంటది. చాలా పెద్ద పాట. Thank you.